Hello, welcome back to my channel. మనం సాధారణంగా ఏ గుడిలో అయినా దేవుడి విగ్రహాలను దర్శించుకుంటాం. అయితే కర్ణాటకలోని ఆ ఊరిలో మాత్రం స్వామివారి పాదుకలు మాత్రమే దర్శనమిస్తాయి. అంతేకాదు, ఆ గుడిలో దయ్యాలు, భూతాలను వదిలిస్తారట. ఇంతకీ ఆ ఆలయం ఎక్కడుంది, అక్కడి విశేషాలేంటో ఇప్పుడు తెలుసుకుందాం. ప్రస్తుత డిజిటల్ యుగంలోనూ మనలో చాలామంది స్నేహితుల దగ్గరో లేదా బంధువుల దగ్గరో దయ్యాల కథ గురించి వింటూ ఉంటారు. అయితే అవన్నీ ఆభూత కల్పనలని చాలామంది కొట్టి పారేస్తుంటారు. కానీ కర్ణాటక రాష్ట్రంలోని కల్బుర్గి ఆలయంలో మాత్రం ఇప్పటికీ దయ్యాల్ని వదిలించడం, ఆత్మల్ని బంధించడం, చేతబడి తొలగించడం వంటి వాటిని ప్రత్యక్షంగా చూడొచ్చు. అందుకే గంగాపూర్ ఆలయాన్ని ఆధ్యాత్మిక స్వర్గంగా భావిస్తారు చాలామంది భక్తులు. ఇక్కడ నెగిటివ్ ఎనర్జీ తొలగిపోయి పాజిటివ్ ఎనర్జీ వస్తుందని చాలామంది నమ్ముతారు. గన్గాపూర్ అంటే అందరికీ గుర్తొచ్చేది దత్తాత్రేయుని దేవాలయం. ఎందుకంటే ఈ క్షేత్రంలో పాదుకల రూపంలో భక్తుల కోరికలను తీర్చే స్వామి దత్తాత్రేయుడు. దత్తాత్రేయుని రెండో అవతారమైన నరసింహ సరస్వతి అవతారం 1378వ సంవత్సరం పుష్యశుద్ధ విద్య నాడు జన్మించినట్లు పురాణాల ద్వారా తెలుస్తుంది. ఈ కారణ జన్ముడి తల్లిదండ్రులు మాధవ శర్మ, అంబభవాని. ఈ స్వామి వారి పూర్వనామం నరహరి. పాదుకలకు ప్రతిరోజు అభిషేకం. ఈ ఆలయంలో స్వామివారి పాదుకలకు ప్రతిరోజు అభిషేకం, పాదుకా దర్శనం ఉదయం 9 గంటల వరకు మాత్రమే అందుబాటులో ఉంటుంది. అభిషేకం ముగిసిన తర్వాత పాదుకలను పూలు, వస్త్రాలను కప్పుతారు. ఈ ఆలయ ప్రాంగణంలో మాత్రమే ప్రతి గురువారం రాత్రి పల్లకి ఉత్సవం నిర్వహిస్తారు. ప్రకృతినే తన గురువుగా కర్ణాటక రాష్ట్రంలోని గుల్బర్గా జిల్లా కేంద్రానికి సుమారు 40 కిలోమీటర్ల దూరంలో శ్రీ క్షేత్ర గనుగాపూర్లో శ్రీక్షేత్రం ఉంది. ఈ స్వామివారు చెప్పిన సిద్ధాంతం ప్రకారం తల్లిదండ్రులే దైవమని, ప్రకృతే తన గురువు అని, అందులోని 24 మూలకాలను పశుపక్షులకు గురువులుగా స్వీకరించి నిశ్చలతత్వంతో దేవీప్యాయమానంగా వెలిగిపోయేవారట. అద్వైత వేదాంత యోగ, అవధూత గీత లాంటి ఎన్నో అద్భుతమైన గ్రంథాలను మనకు అందించారు. కాషాయ వర్ణ గణపతి. ఈ ఆలయంలో ఎక్కువగా వైష్ణవ పద్ధతిలో పూజలు జరుగుతుంటాయి. అయితే శైవ సిద్ధాంతాన్ని కూడా సమానంగా గౌరవించడం ఎన్నో ఏళ్లుగా ఆనవాయితీగా వస్తుంది. అందుకు నిదర్శనమే ఈ ఆలయంలో కొలువై ఉన్న కాషాయ వర్ణ మహాగణపతి, మహాబాహుబలి, సకల ఆలయ క్షేత్రపాలకుడు ఆంజనేయ స్వామి విగ్రహాలు.
భయంకరమైన అరుపులు. ఈ ఆలయంలో చెవులు చిల్లులు పడేలా భయంకర అరుపులు వినిపిస్తుంటాయి. వినడానికే భయంకరంగా ఉండే ఆ వాతావరణంలో దైవ దర్శనం సాధ్యమా అన్న సందేహం తలెత్తుతుంది. ఎందుకంటే ఇక్కడ కనిపించే రెండు ఎత్తైన ఇనుప స్తంభాలను ఎక్కి కొందరు వ్యక్తులు జుట్టు విరబోసుకొని ఆహాకారాలు చేస్తుంటారు. అప్పటి వరకు మన పక్కనే మామూలుగా ఉండేవారు గుడి లోపలికి వెళ్ళగానే ఒక్కసారిగా కేకలు పెడుతూ ఊగిపోతుంటారు. దీంతో చాలామంది భయంగా భయంగా స్వామివారిని దర్శనం చేసుకుని బయటికెళ్తుంటారు. కొందరు వ్యక్తులు ఇది చూసి మానసిక రుగ్మతలతో బాధపడేవారు ఇలా చేస్తారని, ఇక్కడ ఏ మాయా మంత్రాలు లేవని చెబుతారు. అయితే అదే సమయంలో మనకు మహాహారతి ధ్వనులు వినిపిస్తాయి. అప్పటి వరకు దయ్యాల మాదిరిగా అరుపులు, కేకలతో భయంకరంగా ఉండే వాతావరణమంతా ఆ పవిత్రమైన స్వామివాని పోగాలతో ఒక్కసారిగా ప్రశాంతంగా మారిపోతుంది. ఆ సమయంలో భక్తులందరూ స్వామివారిని దర్శించుకొని తిరుగు ప్రయాణం మొదలు పెడతారు. దత్తాత్రేయ స్వామి నుంచి వచ్చే పాజిటివ్ ఎనర్జీ వల్లే అప్పటిదాకా ఉన్న భయానక వాతావరణం ఒక్కసారిగా ప్రశాంతంగా మారుతుందని, నమ్మేవారికి ఇక్కడ దుష్టశక్తులు తొలగించబడతాయని అక్కడి పండితులు విజయ్ భీమ్ భట్ వివరించారు. అంతేకాదు, మానవ ఊహకందని అద్భుతమైన శక్తి ఉందని, ఇది ఎప్పటికీ మిస్టరీగానే ఉందని చెబుతారు.